శ్రీకాళహస్తిలో దత్త జయంతి వేడుకలను భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించారు. దత్త జయంతి వేడుకలను శ్రీకాళహస్తిలోని చెన్నై రోడ్డు వద్ద వెలసి ఉన్న షిరిడి సాయిబాబా మందిరంలో భక్తులు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. దత్త జయంతి వేడుకల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని సాయిబాబాను మరియు దత్తాత్రేయ స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. నగరంలో వివిధ ప్రాంతాల్లో వెలిసిన షిరిడి సాయిబాబా దేవాలయాల్లో బాబావారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. షిరిడి సాయిబాబా దేవస్థానంలో జరిగిన బాబావారికి ధుని పూజ, సాయి సత్యవ్రతం, మధ్యాహ్న హారతి ఇచ్చారు. ధూప్హారతి సమర్పించారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. రాత్రి పల్లకీ సేవ, సేజ్ హారతి ఉంటుందని ఆలయ కమిటీ సభ్యులు తెలియజేశారు.
అందరికీ దత్త జయంతి శుభాకాంక్షలు. శ్రీకాళహస్తి చెన్నై రోడ్లో వెలిసిండు షిరిడి సాయినాథుడి మందిరంలో ఈరోజు దత్త జయంతి వేడుకలు అతి వైభవంగా జరుగుతున్నాయి. స్వామివారికి ఉదయం ఐదు గంటలకు కాడహారతి, ఆరు గంటల పదహైదు నిమిషములకు అభిషేకములు జరిగినాయి. ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు వరకు అర్చనలు, పూజలు జరుగుతున్నాయి. పన్నెండు గంటల పదహైదు నిమిషములకు మధ్యాహ్న హారతి, సాయంత్రం ఆరు గంటల పదహైదు నిమిషములకు సాయం సంధ్యహారతి, రాత్రి ఏడు గంటలకు షిరిడి సాయినాథుని భజనా బృందం వారిచే భజనా కార్యక్రమం, అనంతరం రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషములకు పల్లకీ సేవ ఉత్సవం, రాత్రి పది గంటలకు సేజాతి కార్యక్రమం కూడా జరుగుతుంది. దత్తాత్రేయులు వారు అంటే త్రిమూర్తి స్వరూపులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అత్రి అనసూయలకు జన్మించిన దత్తాత్రేయులు. వారు దత్తావతారంగా తరువాత పిఠాపురంలో శ్రీపాదవల్లభులు, మాణిక్యనగర్లో మాణిక్య ప్రభువు, అక్కలకోటలో అక్కలకోట మహారాజు, తరువాత షిరిడీలో శ్రీ సాయిబాబా వారు, వీరందరూ దత్తస్వరూపులే. కాబట్టి ఈ దత్తస్వరూపులైన ఈ దత్త జయంతి రోజు స్వామివారిని దర్శించి వారి కోరికలు నెరవేర్చుకోవాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఈరోజు గురుచరిత్ర పారాయణ చేసి వారు దత్తాత్రేయుల వారి కృపకు పాత్రలు కావాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం. జై సాయిరాం.
దత్త జయంతి సందర్భంగా షిరిడి చెన్నై రోడ్లో వెలసిండు షిరిడి సాయిబాబా దేవాలయం నందు దత్తాత్రేయ స్వామికి విశేష అలంకరణ, విశేష పూజలు, పాలాభిషేకము, అన్నద మధ్యాహ్నము అన్నదానము జరుగును. కావున భక్తులందరూ రావడమైనది. భక్తులకు తీర్థ ప్రసాదములు అన్నీ ఇవ్వడమైనది.